ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు చిక్కుడుకాయలు చూపిస్తున్నానండి. చిక్కుడుకాయల్లో ఎంతో గొప్ప పోషకాలు ఉంటాయి. అవన్నీ విడమర్చి నేను చెప్పలేను. చిక్కుడుకాయ బలమని మాత్రం చెప్పగలను. ఎందుకంటే ఎవ్వరు తిన్నా కూడా చిక్కుడుకాయ ఈసుడుకాయలు తింటే ఈసుడు బలం అంటారన్నమాట. ఈసుడు అంటే కేజీ పావు ఈసుడు పూర్వం లెక్క. కానీ కేజీలు అర కేజీలు తెచ్చుకుంటాం మనం. మాకైతే అర కేజీ తీసుకొస్తారండి. నేనైతే ఎలా వండుతానో చెప్పనా? చక్కగా ఇవి చిన్నగా ముక్కలుగా ఇలాగ కట్ గిల్లేస్తానండి. ఇలా గిల్లేసిన తర్వాత చక్కగా కడిగేసి కొంచెం నూనెసి చిన్న మంటలో పెట్టేస్తాను. చక్కగా మగ్గుతూ ఉంటాయి కదా. ఉల్లిపాయ పచ్చిమిర్చి తగినంత కోసుకుంటాను. ఏదైనా కూడా చిక్కుడుకాయ ముక్కలు కానీ, బీరకాయ ముక్కలు కానీ, వంకాయ ముక్కలు కానీ, అరటికాయ ముక్కలు కానీ ఎన్ని ముక్కలు ఉన్నాయో అన్ని ఉల్లిపాయలు కోసుకోవాలి. అప్పుడు గ్రేవీ పర్ఫెక్ట్గా ఉంటుంది, కూర పర్ఫెక్ట్గా ఉంటుంది, రుచి బాగుంటుంది, మనకు కలిసి వస్తుంది. పెద్దవాళ్ళు చేసే పని ఇదే పూర్వం. అలానే నేను కూడా చేస్తాను. చాలామంది ఉల్లిపాయ తక్కువ వేసుకుంటారు. కొన్ని కొన్నిట్లో బాగా అరుదుగా తక్కువగా వేసుకోవచ్చు. కానీ అన్నిటిలోని కూడా ఉల్లిపాయ సమానంగా పడకపోతే ఆ కూర కాసుకొని పోతుంది. అంటే రుచి రుచి ఉంటుంది కానీ ఎగుటుగా అదొకలాగా ఉంటుంది అన్నమాట. కొన్ని కొన్ని ఫ్రైలు అయితే మరి ఉల్లిపాయ వేయకుండా పెడతాం, అది వేరనుకోండి. ఇగురు కూర కానీ పులుసు కూర పులుసు కూర అయినా కూడా మనం తగినంత ఉల్లిపాయ పడితే రుచి అనేది చాలా బాగుంటుంది అనమాట, కలిసి వస్తుంది. తర్వాత అది చూడటానికే కాదు, తినటానికే కాదు, తింటే బలమే కాదు, అన్ని రకాలుగా బాగుంటుందండి. చిక్కుడుకాయలు అయితే చాలా ఆరోగ్యం. ఇప్పుడు బాలింతరాలు ఉందనుకోండి, బేబీ ఉంటే పాలు సరిపోవట్లేదు అంటారు. మూడో నెలలు వచ్చాక కూడా అంటారు. కానీ నెల వెళ్ళకుండా ఇరవై రోజులకి పదిహేను రోజులకి కూడా చిక్కుడుకాయ వేసేయచ్చు. ఎందుకంటే మంచి హెల్దీ ఫుడ్ ఇది. బ్లడ్ పట్టడమే కాదు, బ్లడ్ పడితేనే కదా మరి పాలు పడతాయి. బేబీకి పాలు కావాలి, పాలు తక్కువ అంటే చిక్కుడుకాయ కూర వండి పెట్టండి బాలింతరాలకి. బేబీ ఉన్న తల్లికి చక్కగా పాలు పడిపోతాయి. ఇప్పుడు మనకైనా కూడా తెచ్చుకున్నామనుకోండి, చక్కగా మాసం చికెను మటన్ వండుకుంటాం కదా, ఆ పసరతో వండారనుకో అదే కూరలాగానే ఉంటుందన్నమాట. అయితే నేను అలానే చేస్తాను. టమాటా చిక్కుడుకాయ వండుతారు, ఇంకా చాలామంది చాలా రకాలుగా చేస్తారు. వంకాయ చిక్కుడుకాయ కూడా వండుతారు. నేనైతే ఏదైనా ప్రత్యేకంగా వండటమే అలవాటు, పూర్వం నుంచి చేసే అలవాటుని అలా చేస్తూ ఉంటాను. ఎందుకంటే వంకాయ చిక్కుడుకాయ కలిపి వండటం కూర కలిసి వస్తుంది కదా అని, గ్రేవీలాగా ఉంటుందని రెండు రకాలు కలిపేసి వండుతారన్నమాట. కానీ దేనికి అదే వండితే ఆ ఫ్లేవర్ వల్ల మనకి తినాలనిపిస్తుంది, అది ఏదనేది అది పడుతూ ఉంటుందని నేను అనుకుంటాను. మూడు నాలుగు రకాలు కలిపేసి వండేమనుకోండి రుచో మనం చెప్పలేం కదా, కానీ చేసుకోకూడదని మాత్రం చెప్పను, చేసుకోవచ్చండి చక్కగా. మరి కాయలు చూస్తే చాలా ముద్దేస్తుందండి. ఇలా చిక్కుడు పాదు పెట్టేయాలి, మొక్క చిక్కుళ్ళు వస్తున్నాయి కదా, అలానే మరి వంకాయలు పండించేయాలి, బెండకాయలు పండించేయాలి, డబ్బులు అవి పెట్టేయాలని ఎంత ఆశ అనుకుంటున్నారో. మిద్దె తోటలు చూపెడతారు కదా, ఎంతో ఇష్టం నాకు, చాలా ఇష్టం. మరి ఇల్లు లేదు కదా, అద్దిల్లు అన్నీ పెట్టుకోవటం పద్ధతి కాదు కదా. అయినప్పటికీ కూడా భ్రమ అనేది సాలక ఇష్టం చంపుకోలేక కొన్ని కొన్ని మొక్కలు అలా ఇలువైనవి, బిర్యానీ ఆకు, మరి అలానే లవంగం ఆకు, ఇలాచీ మొక్క, మరి మిరియాలు మొక్క, అలాగే బిలవం మొక్కలని, అలాగా కొన్ని ఇలువైనవి మాత్రం పెట్టుకున్నానండి. మహాబిలవని బిలవని పెట్టుకుని వాటికే కాంపోస్టు ఇలా చిక్కుడుకాయలు తొడుములు తీసిన, ఉల్లిపాయ తొక్క తీసిన అవి ఏమి మనం తిన్న ఎంగిలి పళ్ళాల్లో కూడా వేయనండి నేను. అంటే అది కడిగేసిందన్నా కానీ అలాంటి ప్లేట్లో కూడా వేయను. చక్కగా నీట్గా పవిత్రంగా తీసి ఒక దాంట్లో పెడతాను. అది మగ్గిపోయి మట్టి అయిపోతుంది. ఒక వారం రోజుల్లో నల్లగా అయిపోద్ది. అది మొక్కలకి ఇచ్చుకుంటే చాలండి, ఏం అక్కర్లేదు. ఇంకా పురుగు పుట్ట అంటారా, అంతగా పట్టవు కానీ ఒకవేళ పడితే మనం చేతితో దులిపేసుకోవచ్చు. నాకెన్ని మొక్కలు అలా కూడా తీసేయచ్చు. ఇప్పుడు ఏదన్నా చీడపీడలు ఉన్నాయని కొడుతూ ఉన్నాం అనుకోండి మందులు, మళ్ళీ పట్టు మళ్ళీ ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి. అలాగా అలాంటివి ఏమైనా తీసేసి జోడుకాలుతో నలిపెత్తూ ఉంటానంటే నేను చేసే విధానం మీకు చెప్పేస్తున్నాను. ఇంత మాకు ఎందుకు అనుకుంటున్నారా? నా నేను చేసేసేది నాకు గొప్ప కదండి, అది మీకు చెప్పేస్తూ ఉన్నాను అన్నమాట. చక్కగా చిక్కుడుకాయలు చూస్తుంటే ఎంత బాగున్నాయి చూసారా, అంత బాగుంటుందండి నేను కూర చేస్తే. కానీ మరి ఇది ఎవరైనా కూడా ఇలా తాజాగా ఉన్న కూరగాయలు తింటే హెల్దీ, చాలా మనకు ఆరోగ్యం ఉంటుందండి. నేను చెప్పడం తడబడినా కానీ మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి. సరే చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.